الحمد لله وكفى وسلام على عباده الذين اصطفى، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. كل نفس ذائقة الموت. صدق الله العظيم. قال النبي صلى الله عليه وسلم: الدنيا سجن المؤمن وجنة الكافر، أو كما قال النبي عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. ربنا تقبل منا إنك أنت السميع العليم وتوب علينا إنك أنت التواب الرحيم. اللهم صل على محمد وعلى آل محمد وبارك وسلم. మేరే మొహతరం और బహనో, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ మనందరిపైన ఉంది కనుక ఆ అల్లాహ్ సుబ్హాను తఆలా మనందరినీ కూడా ఇంత ఎండగా ఉన్న సమయంలో మన యొక్క పనులు వెనక ముందు చేసుకొని ఈ ధార్మిక సభలో సమావేశమయ్యేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించాడు. ఇది అల్లాహ్ యొక్క పెద్ద అనుగ్రహం, పెద్ద వరం. మేరే మొహతరం और బహనో, ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా సెలవిచ్చాడు. సూరాయే ముజాదలా వాక్యం 11లో, ఓ విశ్వాసులారా, మీరు ధార్మిక సభలో కూర్చునేటప్పుడు దగ్గర దగ్గరగా కూర్చోండి, మీ వెనక వచ్చే వారికి కూర్చోవడానికి చోటు ఇవ్వండి, అల్లాహ్ మీకు స్వర్గంలో చోటు కల్పిస్తాడు అన్నారు. మేరే మొహతరం और బహనో, అల్లాహ్ తబారకు తాలా కాసేపు ఈ ధార్మిక సభలో కూర్చోవడం మీద అల్లాహ్ యొక్క వాగ్దానం ఏమిటండి? స్వర్గం ప్రసాదిస్తాను అని. అల్లాహ్ తబారకు తాలా మనందరికీ కూడా ఇలాంటి ధార్మిక సభలో మారు మారు కూర్చునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మేరే మొహతరం और బహనో, ఈ సృష్టిలో ఏ జీవరాశి కూడా తనకు తాను సృష్టిలో ఉద్భవించలేదు, అంటే తనకు తాను పుట్టలేదు.
అల్లాహ్ ఖురానే మజీదులో సెలవిచ్చాడు, అల్లాహుల్లదీ ఖలకకుం సుమ్మ రజకకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం. అల్లాహ్ అంటున్నాడు, దాని మఫూమ్ సారాంశం ఏమిటంటే ఆయనే మిమ్మల్ని పుట్టించాడు. అల్లాహుల్లదీ ఖలకకుం సుమ్మ రజకకుం, ఆయనే మీకు ఆహారం ప్రసాదిస్తున్నాడు. సుమ్మ యుమీతుకుం, అల్లాహ్ అంటున్నాడు ఆయనే మీకు మృత్యువును కూడా ప్రసాదిస్తాడు. సుమ్మ యుహ్యీకుం, మరియు ఆయనే మిమ్మల్ని సజీవం చేస్తాడు, తిరిగి జీవం పోస్తాడు, తిరిగి మళ్ళీ లేపుతాడు. మేరే మొహతరం ఔర్ బహనో, ఈ సృష్టిలో ఏ జీవి కూడా తనకు తాను సృష్టించబడలేదు. ఈ జీవరాశులన్నింటినీ కూడా అల్లా తన ఆజ్ఞతో సృష్టించాడు. అల్లా తన ఆజ్ఞతో సృష్టించాడు. అల్లా ఖురానే మజీదులో అంటాడు, అల్లాహు ఖలక సమావాతి వల్ అర్ద్. దీని మఫూమ్, దీని సారాంశం ఏమిటి? అల్లా ఏ భూమి ఆకాశాలను సృష్టించాడు. సూర్య చంద్రుల్ని అల్లాయే సృష్టించాడు. నక్షత్రాలను అల్లా సృష్టించాడు. రాత్రి పగలను అల్లా సృష్టించాడు. నీరు అగ్నిని అల్లా సృష్టించాడు. మనం పీల్చుకునే గాలిని అల్లా సృష్టించాడు. వీటన్నిటినీ అల్లా ఎలా సృష్టిస్తాడు? అల్లా అంటున్నాడు, ఇన్నమా అమ్రుహు ఇదా అరాద షైఅన్ అయ్యకూల లహు కున్ ఫయకున్. దీని మఫూమ్ ఏమిటి? దీని సారాంశం ఏమిటి? అల్లా ఎప్పుడైనా దేనినైనా సృష్టించాలి అనుకుంటే, ఏ పనైనా చేయాలి అనుకుంటే, ఇన్నమా అమ్రుహు ఇదా అరాద షైఅన్ అయ్యకూల లహు కున్ ఫయకున్, ఆయన అయిపో అంటాడు, అది అయిపోయి ఉనికిలోకి వచ్చేస్తుంది అన్నారు. మేరే మొహతరం మారు బహనో, ఈ సృష్టిలో అన్నింటినీ కూడా సృష్టించిన వాడు అల్లా, ఆహారం ఇచ్చేవాడు అల్లా. మరియు అల్లా ఏమన్నాడు? కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, అంటే ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా మృత్యువు అంటే చావు యొక్క రుచిని చూడవలసిందే. చావు యొక్క రుచిని చూడవలసిందే ఎవరైనా సరే.
ఆదం అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. నూహ్ అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. లూత్ అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. మూసా అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. అయ్యూబ్ అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. ఇస్హాక్ అలైహిస్సలాం వచ్చారు, చనిపోయారు. ఈసా అలైహిస్సలాతు వస్సలాం వచ్చారు. అల్లా ఆ ఒక్క ఈసా అలైహిస్సలాంని మాత్రమే సజీవంగా లేపుకున్నాడు. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఏమని సెలవిచ్చారు? ఆయన కూడా ప్రళయం ముందు ముందు వస్తారు, ఆయన కూడా వివాహం చేసుకుంటారు, ఆయన కూడా మళ్ళీ అల్లాకి ప్రియమైనటువంటి దాసుళ్లాగా వెళ్ళిపోతారు. అంటే ప్రతి ఒక్క జీవికి కూడా మృత్యు ఉంది. ఒక ఈసా అలైహిస్సలాంని మాత్రమే అల్లా అలాగే పైకి లేపుకున్నాడు శత్రువుల నుంచి రక్షించడం కోసం. కానీ మేరే మోహతరమ్మా బెహనో, మీ యొక్క ప్రవక్త, నా యొక్క ప్రవక్త ఇమాముల్ అంబియా జనాబి ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వచ్చారు, దునియా నుంచి వెళ్ళిపోయారు. ఆయన కూడా మృత్యువు యొక్క రుచిని చూడవలసి వచ్చింది. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి కూడా హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ఒకసారి వచ్చారు. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు బ్రతికి ఉన్నా ఒకానొక రోజు మీరు చావు యొక్క రుచిని చూడాల్సి ఉంటుంది. ఒకానొక రోజు మీరు చనిపోవలసిందే. అయితే అల్లా దగ్గర గౌరవనీయులు ఎవరు అంటే ఎవరైతే తహజూద్ నమాజ్ చదువుతారో మరియు అల్లాహకు భయపడి జీవితం గడుపుతారో. మేరే మోహతరమ్ और बहनों, అల్లాహ్ కే నబీ జనాబే ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కే మృత్యువు తప్పలేదు. మేరే మోహతరమ్ మా బహనో, అల్లాహ్ అందుకే అంటున్నాడు, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి జీవి కూడా చావు యొక్క రుచిని చూడవలసిందే, చావు యొక్క రుచిని చూడవలసిందే. అల్లాహ్ ఖురానే మజీదులో మరో చోట అంటాడు, ఖుల్ ఇన్నల్ మౌత అల్లదీ తఫిరునా మిన్హు, ఏ అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు నా దాసులతో చెప్పండి, మృత్యువు అనేది వస్తే వారు దాని నుంచి తప్పించుకొని ఎక్కడికి వెళ్ళిపోతారు, ఎక్కడికి పారిపోతారు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. నూహ్ అలైహి సలాతు వస్సలాం 1200 సంవత్సరాలు బతికారు, ఇంచుమించు 1200 సంవత్సరాలు. ఆయన కూడా చనిపోవాల్సి వచ్చింది. మూసా అలైహి సలాతు వస్సలాంకి ఎప్పుడైతే అల్లా తబారకు తాలా ప్రాణం తీయాలనుకున్నాడో, మూసా అలైహి సలాతు వస్సలాం యొక్క ప్రాణం తీయడానికి దూతను పంపించాడు. ఆ యొక్క దూత ఇజ్రాయిల్ అంటారు. ఇజ్రాయిల్ ప్రాణం తీసే దూత. ఆయన వచ్చారు, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు, మూసా మీ యొక్క ప్రాణాన్ని తీసుకురమ్మని అల్లా ఆజ్ఞాపించాడు, మీరు చనిపోయే సమయం వచ్చింది, చనిపోవాలి రండి అన్నారు. అనగానే మూసా అలైహిస్సలాం లాగి దవడ మీద కొట్టారు ప్రాణం తీసే దూతని. ఆయన కనుగుడ్డు బయటకు వచ్చేసింది. వెంటనే ప్రాణం తీసే దూత వెనక్కి వెళ్ళారు. అల్లాతో అన్నారు, అల్లా, నీ దాసుడు మూసా చేసిన పని చూడు, అతన్ని నీ ప్రాణం తీసుకెళ్లే సమయం వచ్చింది అన్నందుకు నా గోమ మీద కొట్టాడు అల్లా. వెంటనే అల్లా తబారకుతాలా అంటాడు, ఏమని? ఓ ఇజ్రాయిల్, మీరు వెళ్ళండి, మూసాతో ఇలా అనండి, నీవు ఒక ఆవు మీద చేయి పెట్టు, ఆ చేయి కింద ఎన్ని వెంట్రుకలైతే వస్తాయో అన్ని సంవత్సరాలు భూమి మీద బ్రతుకు, ఆ తరువాతే నీవు చనిపోయే సమయం అంటాడు. అనగానే ఈ మాట తీసుకొని ప్రాణం తీసే దూత ఇజ్రాయిల్ వచ్చి అంటారు, యా మూసా, అల్లా అంటున్నాడు ఏమని? నీవు ఒక ఆవు మీద చేయి పెడితే ఎన్ని ఎంట్రుకలైతే మీ చేతి కింద ఉంటాయో అన్ని సంవత్సరాలు మీరు బ్రతుకుతారంట. మూసా అలైహిస్సలాం అంటారు, తర్వాత అయినా మీరు చచ్చిపోవాలంట. మూసా అలైహిస్సలాం అంటారు, అప్పుడెప్పుడో చచ్చే బదులు ఇప్పుడే తీసుకెళ్ళిపో నా ప్రాణం అంటారు. మేరే మోహతరం ఆరు బహనో, చెప్పే మాట ఉద్దేశం ఏమిటంటే, మూసా అలైహిస్సలాం లాంటి ప్రవక్తలకే చావు తప్పలేదు, ఇబ్రాహీం అలైహిస్సలాం లాంటి ప్రవక్తలకే మృత్యువు తప్పలేదు, సులైమాన్ అలైహిస్సలాం లాంటి ప్రవక్తలకే మృత్యువు తప్పలేదు, నూహ్ అలైహిస్సలాతు వస్సలాం లాంటి వారికి ప్రవక్తలకే మృత్యువు తప్పలేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లాంటి ప్రవక్తలకే మృత్యువు తప్పలేదు. మేరే మోహతరం మా బహనో, మృత్యువు మీకు నాకు అందరికీ రావాల్సిందే, దీంట్లో డౌటే లేదు అసలు. ఈ సృష్టిలో దేవుడు లేడు అని ధిక్కరించే వాళ్ళు కూడా కొద్ది మంది ఉన్నారు, కానీ చావు లేదు అని ధిక్కరించే వాళ్ళు లేరు సోదరీమణులారా. మేరే మోహతరం వారు బహనో, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా అల్లా దగ్గరికి వెళ్ళాల్సిందే. మరి అల్లా ముందు వెళ్ళేటప్పుడు ఏం చేయాలండి? హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, తెలివైన వారు చురుకైన వారు ఎవరంటే మరణము రాకముందే మరణాంతర జీవితం తయారు చేసుకునేవారు అన్నారు. అక్కడేమన్నా 10 సంవత్సరాల జీవితమా, 20 సంవత్సరాల, 50 సంవత్సరాల, 60 సంవత్సరాల, 100 సంవత్సరాల, 1000 సంవత్సరాల? లేదు మేరే మా బెహనో, అల్లా తబారక తాలా ఖురానే మజీదులో అన్నాడు, ఎల్లప్పుడూ ఉండేటువంటి జీవితం పరలోకం అన్నాడు. ఎల్లప్పుడూ.
ఎల్లప్పుడూ 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు, 10,000 సంవత్సరాలు, 1,00,000 సంవత్సరాలు కాదు మేరే మోతరమ్మా బేనో. ఎలాంటి జీవితం? హజరత్ ఇమాం గజాలీ రహమతుల్లాహి అలైహి ఉదాహరణ ఇచ్చారు. ఎలాంటి ఉదాహరణ? ఈ భూమి మీద నుంచి ఆకాశం వరకు మొత్తం ప్రపంచమంతా కూడా, ఈ భూమండలం అంతా కూడా ఆవగింజలతో నింపేసి వేరే ప్రపంచం నుంచి 1000 సంవత్సరాలకు ఒకసారి ఒక పక్షిని పంపి ఈ ఆవగింజల్లో ఒక గింజ తీస్తూ ఉంటే, కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత అయినా ఈ ఆవగింజలైనా అయిపోతాయేమో కానీ మరణం తర్వాత మొదలయ్యే జీవితం అంతం కాదన్నారు. మేరే మొహతరం और బహనో, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఏమని సెలవిచ్చారు? ఒక మనిషి సముద్రంలో వేలి ముంచి తీస్తే ఆ వేలుకి ఎంతైతే నీరు అంటుకుంటుందో అది ఈ లోకం జీవితం, ఎంతైతే సముద్రంలో నీరు మిగిలిందో మేరే మొహతరం మా బహనో అల్లాహ్ కే నబీ అన్నారు అదంతా పరలోకం యొక్క జీవితం, పరలోకం యొక్క జీవితం. మేరే మొహతరం और బహనో, తయారు చేసుకుంటే, సంపాదించుకుంటే అలాంటి పరలోకం సంపాదించుకోవాలి, తయారు చేసుకుంటే అలాంటి పరలోకం తయారు చేసుకోవాలి. మనం ఇక్కడ అడుగుతాం కదా, ఏమండి ఏదైనా కుట్టు మిషను, లేకపోతే ఇంట్లోకి ఫ్రిడ్జు, లేకపోతే ఇంట్లో మిక్సీ కొనేటప్పుడు ఏమడుగుతామండి? ఏమడుగుతాం? వారంటీ ఉంటుందండి దీనికి. ఏమడుగుతామమ్మా? వారంటీ కూడా కావాలి, గ్యారంటీ కూడా కావాలంటారు. వారంటీ కావాలి, గ్యారంటీ కావాలి. మేరే మొహతరం మా బేనో, మనం కొనే 2-3 వేల రూపాయలు మిక్సీకి వారంటీ గ్యారంటీ అడుగుతున్నాం, 10,000 రూపాయలతో కొనే ఫ్రిడ్జ్కి వారంటీ గ్యారంటీ అడుగుతున్నాం. మేరే మొహతరం మా బేనో, అల్లా తబారకు తాలా మనకి భూలోకంలో మానవ జీవితం ఇచ్చి, అవయవాలన్నీ ఇచ్చి, ఆరోగ్యాన్ని ప్రసాదించి అల్లా ఈ భూమి మీదకి పంపించాడు. వీటి కోసం అల్లా అడగడా? మీ ఇష్టానుసారం జీవితం గడపడానికి నేను ఇచ్చానా మీకు ఇవన్నీ అని అల్లా అడగడా మనల్ని? మేరే మొహతరం మారు బేనో, దానికోసమే గ్యారంటీ వారంటీ ఉన్నది ఏదైనా ఉంది అంటే అది కేవలం పరలోక జీవితమే. మేరే మొహతరం మా బేనో, హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఏమని సెలవిచ్చారు? ఆ పరలోకంలో ఎప్పుడూ కూడా యవ్వనంగానే ఉంటారు, ముసలోళ్ళు కారు అన్నారు అల్లాహ్ కే నబీ. ముసలోళ్ళు కారు అసలు స్వర్గంలో, పరలోకంలో. ఒక ముసలావిడ వచ్చి అడిగింది, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మరి నేను ముసలిదాన్ని కదా, స్వర్గంలో వెళ్తానా అని చెప్పి. అల్లాహ్ నబీ అన్నారు, నువ్వు స్వర్గంలో వెళ్ళలేవన్నారు.
ఆమె ఏడుస్తూ ఏడుస్తూ వెనక్కి వెళ్ళిపోతుంది. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అవ్వా అవ్వా ఎల్లవద్దు, ఏడవద్దు. అలా అదాబుల్ ముఫర్రదులు ఈ హదీస్ ఉంది. ఏడవద్దు ఏడవద్దు, నేను ముసలివాళ్ళు స్వర్గంలో వెళ్ళరని ఎందుకన్నానంటే ముసలి వాళ్లకు కూడా అల్లా తాలా యవ్వనస్తులుగా చేసి స్వర్గంలో పంపుతాడు అన్నారు. మేరే మొహతరం और బహనో, అల్లాకే నబీ అన్నారు, అక్కడ ముసలితనం లేదు, యవ్వనమే ఎల్లప్పుడూ. అక్కడ అనారోగ్యం లేదు, ఎప్పుడు ఆరోగ్యమే, ఎప్పుడూ ఆరోగ్యమే. ఇక్కడ గట్టిగా తింటే ఆరాయించుకోలేం, నిద్ర లేకపోతేనేమో తలపోటు, స్వీట్ తింటేనేమో కొద్దిమంది షుగర్లు పెరిగిపోతే, ఆయిల్ తింటేనేమో కొద్దిమంది బీపీ పెరిగిపోద్ది. మేరే మోహతరం మా బేనో, పరలోక జీవితం అలాంటి జీవితం కాదు మేరే మా బేనో. గ్రంథాల్లో రాయటం జరిగింది, 70 సంవత్సరాలు మనిషి తింటూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు, మొహం మొత్తదు, ఆపేవాళ్ళు ఎవరు ఉండరు, అరగదని భయము బాధే ఉండదు అసలు. అది పరలోక జీవితం. మేరే మోహతరం ఆరు బేనో, దాని జీవితం తయారు చేసుకోవడం కోసమే అల్లా తబారక తఆలా ఈ భూమి మీదకి పంపించాడు. మీరు వెళ్ళిపోవాలి ఒకరోజు, నేను వెళ్ళిపోవాలి, మన పిల్లలు కూడా వెళ్ళిపోవాలి. మా తాతలు వచ్చారు పోయారు, మా తల్లిదండ్రులు వచ్చారు వెళ్ళిపోతారు. మేము ఇప్పుడు మనం ఉన్నాం పోతాం. మన సంతానం మన వెనకతలు రావచ్చు, మనకంటే ముందు రావచ్చు, అది అల్లా ఇష్టం. ప్రవక్త వారి యొక్క భార్య ఖతీజా రదియల్లాహు తఆలా అల్లాహ్ నబీ కళ్ళ ముందే దునియా నుంచి వెళ్ళిపోయారు, కళ్ళ ముందే. ప్రవక్త గారి కొడుకులు కళ్ళ ముందే చనిపోయారు, ఇద్దరు కొడుకులు. మేరే మొహతరమ్మ వారు బేనో, వెళ్ళేది కొద్దిగా వెనక ముందు అవ్వచ్చు, కానీ వెళ్ళడం అయితే తథ్యం. మీరైనా నేనైనా అందరూ వెళ్ళాల్సిందే అల్లా దగ్గరికి. అందరూ మన జీవితం కోసం మనం లెక్క చెప్పాలి అల్లాకి. మేరే మొహతరమ్మ వారు బేనో, మరి ఇప్పుడు ఏదైతే మృత్యు వస్తుందో ఆ మృత్యు కోసం తయారీ ఏంటి, ఎలా చేసుకోవాలి దాని తయారీ అంటే, మేరే మోహతరమ్మా బేనో, అల్లా చెప్పినట్టుగా జీవితం గడపాలి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టుగా జీవితం గడపాలి. అల్లా.